నంద్యాల జిల్లా కోవెలకుంట, చాగలమర్రి, ఆళ్లగడ్డ, నంద్యాల, బనగానపల్లె పట్టణంలో జనని పరస్పర సహాయక సహకార పొదుపు పరపతి సంఘం లిమిటెడ్ పేరుతోటి కార్యాలయాలు ప్రారంభించి వీటిని మహిళా బ్యాంకులంటూ నమ్మించాడు. తక్కువ టైంలోనే మహిళలను కోటీశ్వరులను చేస్తామని నమ్మబలికి మహిళల నుండి పెద్ద మొత్తంలో డిపాజిట్లు సేకరించాడు. కోవెలకుంట్ల పట్టణానికి చెందినటువంటి గువ్వల పద్మావతమ్మ కార్యదర్శిగా, ఆమె కుమారుడు రవీంద్రారెడ్డి సలహాదారుడిగా పద్నాలుగు, తమ కోడలు సౌజన్య మేనేజర్గాను, గౌరవ అధ్యక్షురాలుగా ఉత్తపు వాణిదేవి, కోశాధికారిగా హరిప్రియ, అధ్యక్షురాలుగా సుజాతలు నియమించుకుని కుట్ర కోణాన్ని పథకం ప్రకారం అమలు చేసినట్లుగా పోలీసులు తెలిపారు. కోయిలకుంట కోయిలకుంట చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజల నుండి సేవింగ్స్, ఫిక్స్డ్ డిపాజిట్లు, రికరింగ్ డిపాజిట్లు పేరుతోటి పెద్ద మొత్తంలో నగదును సేకరించారు. అధిక వడ్డీలు ఇస్తామని చెప్పి నమ్మించారు. ఇలా ఎనిమిది వందల మంది ఖాతాదారుల నుండి పెద్ద మొత్తంలో సొమ్ము సేకరించారు. ఈ మొత్తాన్ని నిందితులు వ్యక్తిగత ఖాతాలకు మళ్లించుకుని బోర్డు తిప్పేశారు. కోటి యాభై లక్షలకు స్వాహా చేసి ఆకుల వెంకటరమణ పరారయ్యారని పోలీసులు తెలిపారు. దీంతో మోసపోయిన బాధిత మహిళలు లబోదిబోమంటూ పోలీసులను ఆశ్రయించడంతో ఎనిమిది మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు కడప పట్టణానికి చెందిన ఆకుల వెంకటరమణతో పాటుగా ఏడుగురుపై కోవెలకుంట పోలీసులు కేసు నమోదు చేశారు. జూన్ రెండో తేదీ కోవెలకుంట పోలీసులు కేసు నమోదు చేయగా అప్పటి నుండి పోలీసులకు చిక్కకుండా వెంకటరమణ పరారీలో ఉన్నారు. రెండు నెలలుగా పోలీసులకు చిక్కకుండా తప్పించుకొని తిరుగుతున్న వెంకటరమణను ఎట్టకేలకు పోలీసులు అరెస్ట్ చేసి కటకటాల వెనక్కి పంపించారు. ఇప్పటికే ఈ కేసులో ముగ్గురు అరెస్ట్ అయ్యారు. నంద్యాల, కోవెలకుంట, బనగానపల్లె, చాగలమర్రి పట్టణాల్లో జనని పరస్పర సహకార సంఘం పేరుతో మహిళా బ్యాంకు ఏర్పాటు చేసి మూడు వేల తొమ్మిది వందల ఇరవై మంది ఖాతాదారులకు కుచ్చుటోపీ పెట్టినట్లుగా పోలీసులు తెలిపారు. ఇప్పటికే ఈ కేసులో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేయగా సోమవారం ప్రధాన నిందితుడు ఆకుల వెంకటరమణ అరెస్ట్ చేశారు. ఇక మరో ఇద్దరు నిందితులను కూడా అరెస్ట్ చేయాల్సి ఉందని పోలీసులు తెలిపారు. ఇటువంటి నకిలీ సంస్థలన్నింటినీ ప్రజలు నమ్మి డిపాజిట్ చేయవద్దని సీఐ హనుమంతు నాయక్ ప్రజలకు సూచించారు.
గోడకుండే తీసి ముందర పెట్టినా ఫోటో కొట్టుకున్నాం.
అదే రిజిస్ట్రేషన్ నెంబర్.
Register number.
పొదుపు లక్ష్మి మీటింగ్ ఉందంటే.
ఓ రెగ్యులర్.
జననీ సొసైటీ కోయిలకుంట్ల నందు ఉన్నటువంటి దాని సీఈఓ ఆకుల వెంకటరమణని అరెస్ట్ చేయడం జరిగింది పైలాన్ సెంటర్ దగ్గర. ఈ కేసులో జనని సొసైటీలో దాదాపుగా ఎనిమిది మంది ముద్దాయిలపైన కేసు నమోదు చేయడం జరిగింది. ఇందులో సుమారుగా ఎనిమిది వందల మంది బాధితులు డబ్బు కట్టి రకరకాల ఫిక్స్డ్ డిపాజిట్ కానీ, సేవింగ్ రూపంలో, లోన్ రూపంలో ఇవన్నీ కూడా వాళ్ళు దాదాపు కోటి పది లక్షల రూపాయలు అమౌంట్ జమ చేయడం జరిగింది. ఆ డబ్బు ఈ ఎనిమిది మంది వాడుకొని వాళ్ళ సొంత సొంతానికి వాడుకోవడం జరిగిందని చెప్పేసి ఫిర్యాదు చేయడంతో కోయిలకుంట్ల పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఆల్రెడీ పద్మావతి ఈ కేసులో ఏ టూ ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా దీంట్లో ప్రెసిడెంట్గా ఉన్నటువంటి సుజాతని అరెస్ట్ చేయడం అయింది. ఈరోజు దీంట్లో ప్రధాన నిందితుడైనటువంటి ఆకుల వెంకటరమణని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో దర్యాప్తులో భాగంగా ఇంకా దాదాపు ఒక ముప్పై ఏడు లక్షల రూపాయలు పద్మావతి అకౌంట్లో ఫ్రీజ్ చేయడం జరిగింది. ఇది కాకుండా దర్యాప్తులో ఇంకా తేలినటువంటి విషయం ఏమంటే, వీళ్ళు కోయిలకుంట్లతో పాటు చాగలమర్రి బ్రాంచ్ ఉంది, అదేవిధంగా బనగానపల్లిలో ఒక బ్రాంచ్ ఉంది, నంద్యాలలో ఒక బ్రాంచ్ ఉంది. చాగలమర్రి బ్రాంచ్లో కూడా సుమారుగా ముప్పై లక్షల రూపాయలు ఆకుల వెంకటరమణ అక్కడ ఉన్నటువంటి దాదాపు ఒక రెండు వందల యాభై మంది బాధితుల వద్ద నుండి కలెక్ట్ చేసినటువంటి డబ్బులు, అదేవిధంగా ఒక ఆర్మీ పర్సన్ నుండి సుమారుగా పదిహేడున్నర లక్షల రూపాయలు ఫిక్స్డ్ కింద తీసుకున్నటువంటి ఆ డబ్బును కూడా ఇతను కాజేసి తినేసినాడు. అదేవిధంగా బనగానపల్లిలో కూడా సుమారుగా పది లక్షల రూపాయలు బాధితుల నుంచి వసూలు చేసినటువంటి డబ్బులు ఇతను వాడుకోవడం జరిగింది. అదేవిధంగా నంద్యాలలో కూడా కొంత డబ్బు వాడుకున్నాడు. ఎంత అనేది ఇంకా అది పూర్తి వివరాలు ఇంకా మనకు తెలియదు. కాబట్టి ఈ జనని సొసైటీ అనేది దీన్ని ఒక బ్యాంకుగా నమ్మించి, ఎస్పెషలీ దీంట్లో ఆకుల వెంకటరమణ, పద్మావతి అనే ఆమె దీన్ని బ్యాంకుగా నమ్మించి ఈ పద్మావతి ఇంట్లో పెట్టుకొని చాలామంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా నమ్మబలికి ఇది బ్యాంకు, మీకు డబ్బులు తిరిగి ఇచ్చే బాధ్యత మాదని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసుకొని వీళ్ళందరూ కూడా ప్రజల్ని మోసం చేయడం జరిగింది. కాబట్టి దయచేసి ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, ఇలాంటి వాటికి నమ్మద్దండి. ఇలాంటి వాటిలో డబ్బులు కడితే జనాలు మీరు నష్టపోవడం తప్ప ఏమీ లేదు. కాబట్టి ఏదైనా డబ్బు ఉంటే అది బ్యాంకులో కట్టుకోండి అంతే తప్ప వడ్డీకి ఆశపడి కానీ లేదా వాళ్ళు చెప్పేటువంటి మోసపు మాటలు విని ఇలాంటి వాటికి మీరు డబ్బులు కట్టొద్దని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.